టీడీపీ దారి తప్పుతుందా? బుట్టలో వేసుకోవడానికి రెడీనా? ఫిరాయింపుల గేట్లు ఎత్తడానికి టీడీపీ రెడీ. ఇప్పటిదాకా ఎమ్మెల్సీలే వచ్చారు, ఇకపై ఎమ్మెల్యేలకు కూడానా? స్థానిక సంస్థల ఎన్నికలు వస్తుండడమే కారణం. పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించబోనని సీఎం chandrababu మొదట్లోనే చెప్పారు. అంతటి జ్ఞానోదయానికి కారణం బ్రహ్మాండమైన మెజారిటీ రావడమే. వైసీపీకి గనక ఏ 50-60 సీట్లు వచ్చి ఉంటే అసలు ఆ మాటే అనేవారు కాదేమో. వీలైనంత మందిని పార్టీలోకి తీసుకునేవారు. కానీ కూటమికి ఎమ్మెల్యేలను లాక్కోవాల్సిన అవసరం లేదు కాబట్టి ఆపరేషన్ ఆకర్ష్ అక్కర్లేదన్నారు. బట్ ఇప్పుడు పరిస్థితి మారేలా కనిపిస్తుంది. వైసీపీ ఎమ్మెల్యేలకు గేట్లు తెరవబోతున్నారనే చర్చ నడుస్తుంది. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఆకుపచ్చ జెండా చూపిస్తే చాలు వైసీపీ దాదాపుగా ఖాళీ అయిపోతుంది. ఇక్కడ టీడీపీ పిలవడం కాదు, పార్టీ మారేందుకు వైసీపీ ఎమ్మెల్యేలే రెడీగా ఉన్నారు. 16 నెలలుగా అదే పార్టీలో ఎలాంటి క్రియాశీల పాత్ర లేకుండా ఉండటం అంటే ఎంత కష్టం. అదే పార్టీ మారితే కూటమిలోకి వస్తే దర్జాగా ఏం కావాలన్నా చేసుకోవచ్చు. పైగా పోయిన ఎన్నికల్లో అంతో ఇంతో ఖర్చు పెట్టుకునే ఉంటారు. దాన్ని రాబట్టుకోవాలన్నా అధికార కూటమిలోకి రావాల్సిందేనన్న ఆలోచనలో ఉన్నారు. కానీ మూడు పార్టీలు కూడా ఫిరాయింపులను ప్రోత్సహించము అని తేల్చి చెప్పాయి. ఇప్పటికీ బీజేపీ అదే స్టాండ్ మీద ఉంటుంది. కానీ టీడీపీ, జనసేన ఆ ఆలోచన మార్చుకోవచ్చేమో అంటున్నారు. ఇన్నాళ్లు వైసీపీ ఎమ్మెల్యేలను తీసుకోవద్దన్న పార్టీని ఇప్పుడెందుకని గేట్లు ఎత్తేస్తుంది? కారణం సింపుల్, రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలే. ఆ ఎన్నికల్లో క్లీన్ స్వీప్ చేయాలంటే వైసీపీ కంటూ ఎలాంటి బలం ఉండకూడదు. ప్రస్తుతం ఉన్న బలం jagan వెనుక ఉన్న ఆ 10 మంది ఎమ్మెల్యేలే. స్థానిక సంస్థల ఎన్నికల్లో అంతో ఇంతో బలం చూపించకపోరు. అందుకే వాళ్ళని లాగేస్తే 100% స్ట్రైక్ రేటుతో గెలవచ్చు. ఇప్పటికే వైసీపీ ఎమ్మెల్యేలు క్యూలు కడుతున్నారు. మండలిలో బలంగా ఉన్న వైసీపీ ఇప్పుడు బలహీనపడింది. ఎలాగూ అసెంబ్లీలో కావాల్సినంత బలం ఉంది. ఇప్పుడు లోకల్ బాడీ ఎన్నికల్లోనూ అధికార కూటమిదే హవా. అయితే ప్రతిపక్షానికి ఎక్కడా ఛాన్స్ లేకుండా చేయొచ్చు. ఇదే వ్యూహంతో ఫిరాయింపులకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వాలంటుంది టీడీపీ. అయితే ప్రజాస్వామ్యంలో ఇలా ఫిరాయింపులను ప్రోత్సహించడం మంచి పద్ధతి కాదంటుంది భారత చైతన్య యువజన పార్టీ. ఫిరాయింపు కల్చర్ను ఇప్పటికైనా భూస్థాపితం చేయాలని భారత చైతన్య యువజన పార్టీ కూటమికి పిలుపునిస్తుంది.